Welcome to me Srinu the traveller. Siddipet housing board colony దగ్గరలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి పక్కనే యూత్ వాళ్ళ పిల్లలందరూ కలిసి కూడా అమ్మవారిని ప్రవేశించడం జరిగింది. ఇప్పటి navaratri నుంచి కూడా అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం విశేషాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మైసమ్మ దేవి ఉత్సవ కమిటీ 4వ వార్షికోత్సవ సందర్భంగా 9 రోజులు అమ్మవారిని పూజించడం జరిగింది. మాకు వెనుకాల ఉండి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకున్నటువంటి మన యొక్క బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కొండం సంపత్ రెడ్డి సారు మరి యొక్క 4th ward councillor Kondam కవిత గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. రేపు ఉదయం 11 గంటలకు జంబి పూజ మరియు వాహన పూజ, అమ్మవారి కలశము జరపడం కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము మన యొక్క మాజీ మినిస్టర్ తన్నీరు హరీష్ రావు సార్ కూడా విజిట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాం. జై మాత.
మైసమ్మ దేవి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి 4 సంవత్సరాల నుంచి వెళ్ళి అమ్మవారిని 9 రోజులు navaratri ప్రతిరోజు నిష్టగా పూజలు అందుకొని రేపు dasara రోజు అమ్మవారికి శమి పూజ, జమ్మి చెట్టు, వాహన పూజ, మిగతా కార్యక్రమాలు నిర్వహించి తర్వాత మాజీ మంత్రివర్యులచే ఆశీర్వాదం, దాని తర్వాత మిగతా కార్యక్రమాలు చేసుకొని ఈ పూజలకు చాలా సహకరించిన ప్రతి ఒక్క దాతలకు, విగ్రహదాతగా మా దండ్యాల రామరెడ్డి రజిత గారు మరియు పూజ సామాగ్రి మిగతా మిగతా కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్క దాతలకు మరియు మా మైసమ్మ దేవి ఉత్సవ కమిటీ వారు నిర్వహించిన కమిటీ మెంబర్స్కి మరియు మా కార్యకర్తలకు, పిల్లలకు, పెద్దలకు, ఇంకా విశిష్టంగా పూజలు చేసిన మా మహిళలకు, మా వార్డు అధ్యక్షులకు మరియు అధ్యక్షుల వారికి, మిగతా వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మా మైసమ్మ దేవి ఉత్సవ కమిటీ తరపున తెలియజేసుకుంటున్నాము. దీనికి ఇన్ని రోజులు సేవలు అందించుకొని అమ్మవారు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక మిగతా కార్యక్రమాలకు ఇక ప్రతిష్టంగా చండీయాగమని, కుంకుమార్చన, కుంకుమ పూజ మరియు సరస్వతి పూజ మరియు మిగతా మిగతా కార్యక్రమాలు 9 రోజులు 9 అవతారాలతోని అమ్మవారిని ప్రతిష్టంగా పూజలు వేసుకొని రేపు కంప్లీట్ చేయాల్సి వస్తుంది. దీనికి మీ ఛానల్ తరపున మాకు ప్రత్యేక కృతజ్ఞతలు.
మీ పేరు చెప్పండి, వరుస మీ పేరు చెప్పుకోవాలి మీరు.
నా పేరు రాజేష్ అండి. సాయి చందు.
సాయి చందు.
అల్లిమల్లి వెంకటస్వామి.
శ్రీ మైసమ్మదేవి ఉత్సవ కమిటీ వారు మేము గత 4 సంవత్సరాల నుండి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నాము. ప్రతి ఇయర్ మేము ఒక housing board colony family members అందరం కలిసి మేమే ప్రతి ఒక్క ఫ్యామిలీ మాకు పూజ సామాన్ కానీ ఒక్కొక్కరు ప్రతి కుటుంబం నుంచి ఒకరు డొనేట్ చేసుకుంటా మేమందరం 9 రోజులు 9 నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతి సంవత్సరం చండీయాగం నిర్వహించి ఘనంగా పూజలు జరుపుకుంటాము. ఇక్కడ కాలనీ వాసులు మహిళలంతా పూజ తర్వాత కోలాటాలు ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటాము. రేపు dasara కాబట్టి ఉదయం మన ముఖ్య అతిథిగా తన్నీరు హరీష్ రావు గారు మరియు మా వార్డు కౌన్సిలర్ కొండం కవిత సంపత్ రెడ్డి గారు విచ్చేసి ఇట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవుని హరీష్ కుమార్ శర్మ. ఈ యొక్క హౌసింగ్ బోర్డ్ మైసమ్మ యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము 4వ సంవత్సరము ఈ యొక్క అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు 9వ రోజు మహిషాసుర మర్దిని అవతారము యొక్క పూజా విధి విధానము అంగరంగ వైభవంగా ఉదయం పూజా కార్యక్రమం అంతా కూడా జరిగింది. అయితే ఈ యొక్క హౌసింగ్ బోర్డ్ కాలనీ యొక్క ప్రత్యేకత ఏంటంటే 4 సంవత్సరాల నుంచి కూడా నేనే ఇక్కడ వీళ్ళకి పూజ కానీ విధి విధానం కానీ ఇవన్నీ కూడా అలవాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రత్యేకించి ప్రతిసారి మేము ఈ మంటపము అనేది ఈ కాలనీకి అటువైపు పెట్టే వాళ్ళము, కానీ ఈసారి మాత్రం ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క ప్రాంగణంలో ఈ యొక్క మంటపము అనేది కూడా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు తోచినంత విధంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన అనేది చేసుకోవడం జరుగుతుంది. నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి విగ్రహము లలితా త్రిపుర సుందరి అవతారంగా ఇక్కడ మనం చెప్పుకున్నాం. మీరు అక్కడ చూసినట్లయితే అక్కడ చెరుకు ముక్క పెట్టినాం. ప్రత్యేకించి కాత్యాయని అమ్మవారికి కానీ, అంటే కామాక్షి అమ్మవారికి కానీ, లలితా త్రిపుర సుందరి అమ్మవారికి ఈ యొక్క చెరుకు ముక్క అనేది చేతిలో పెడతారు. ఇక్కడ లలితా త్రిపుర సుందరి అమ్మవారు చండీ అమ్మవారి స్వరూపంగా కూడా భావిస్తూ అక్కడ మీరు చూస్తే అక్కడ చక్రం, అమ్మవారి యొక్క సుదర్శన చక్రం అనేది అక్కడ పెట్టాం. కాబట్టి అమ్మవారు చండీ తరువాత త్రిపుర సుందరి అవతారంగా ఇక్కడ వెలుగొందుతున్నది. ప్రత్యేకించి ఈ యొక్క హౌసింగ్ బోర్డు కాలనీ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో 4 సంవత్సరాల నుంచి నాకు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు తోచినంత విధంగా భక్తి శ్రద్ధలతో ఇక కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. వచ్చే సంవత్సరం 5వ సంవత్సరం ఉంది కాబట్టి దాన్ని ఇంకా విశేషంగా చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాము. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహ యొక్క కరుణ కూడా అందరిపై ఉండాలని ఆశిస్తూ అందరికీ రేపు vijayadashimi శుభాకాంక్షలు. జై భవానీ.